నమః శివాయ. ఈ సంవత్సరం ఉగాది నుంచి మకర రాశి యొక్క ఫలితాలు ఎలా ఉన్నా చూద్దాం. మకర రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఉంటాయి, మకర రాశి వారికి బెటర్మెంట్ ఉందా లేదా, అసలు ఏ విషయంలో అనుకూలంగా ఉంటుందనే విషయం చూస్తే మకర రాశి వారికి ఆదాయం 8 గాను, వ్యయం 14 గాను, తర్వాత రాజపూజ్యం 4 గాను, అవమానం 5 గాను కనపడుతుంది. అంటే ఈ యొక్క స్థానాధిపతులు అంత అనుకూలంగా ఉందా లేదంటే మాత్రం ఆదాయం 8గా, వ్యయం 14గా, అంటే ఆదాయం కన్నా కూడా ఖర్చు ఎక్కువగా కనపడుతుంది రాశి వారికి అని చెప్పొచ్చు. రాజపూజ్యం 4 గాను, అంటే గౌరవించేవాళ్ళు నలుగురు అయితే అవమానించేవాళ్ళు 5గురుగా ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. ఆ విషయాలు క్లియర్గా ఉండగలిగితే మంచిది. ఈ యొక్క రాశికి సంబంధించినంత వరకు కూడా షష్టంలో గురుడు ఉన్నాడు కాబట్టి శత్రుబాధలు, రుణబాధలు ఈ సంవత్సరం కొంచెం తీరడానికి అవకాశం కలిగి ఉంటారు. ఏ పని అనుకున్నా కూడా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. వృత్తి విషయాల్లో పాజిటివ్గా ఉండే అవకాశం కలిగి ఉంటారు. వృత్తిపరంగా మంచి రేజింగ్ ఉండే అవకాశం, డెవలప్మెంట్ ఉండే అవకాశం, మంచి అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాబట్టి గోచారరీత్యా గ్రహస్థితి చాలా బాగుంది, ఎటువంటి ఇబ్బంది అయితే లేదు, మంచి అనుకూలమైన ఫలితాలు ఎక్కువ కనపడుతున్నాయని చెప్పుకోవచ్చు. తర్వాత ఈ రాశికి సంబంధించినంతవరకు కూడా ద్వితీయాధిపతి, తృతీయాధిపతి అండ్ లగ్నాధిపతి అనేవాడు తృతీయలో ఉండడం వల్ల అనవసరమైన డిస్టర్బెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ప్రతి విషయంలో క్లియర్గా ఉండకపోవడం, కొంత ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేసే అవకాశం కలిగి ఉంటారు. ఈ ప్రాబ్లం నుంచి ముందుకెళ్తారా లేదంటే 100% ముందుకెళ్తారు, 100% సక్సెస్ అవుతారు. స్త్రీలకి వారు అనుకున్న విషయాలు కొంత క్లియర్గా ఉండే అవకాశం, డెవలప్మెంట్ ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. వృద్ధులకి కొంత అనుకూలంగా లేదు, కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్, స్పెక్యులేషన్ వ్యాపారస్తులకి కొంత అనుకూలమైన కాలం, కొంత పాజిటివ్గా ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఈ సంవత్సరం మకర రాశి వారికి ధనపూరక విషయాల్లో మంచి అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉంటుంది, పాజిటివ్గా ఉండే అవకాశం, డెవలప్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. ఏ ప్రయత్నాలు చేసినా కూడా ఈ రాశి వారికి మంచి యోగకారకుడు ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాలతో పాటు మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారు. మకర రాశి వారికి శ్రమకు తగ్గ ప్రతిఫలం వచ్చే అవకాశం, మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. ఏ ప్రయత్నాలు చేద్దామనుకున్నా కూడా ముందుకెళ్ళడానికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరం ఎక్కువగా మే నుంచి ఆగస్టులోపు మంచి ఫలితాలు ఎక్కువ కనపడుతున్నాయి. ఆకస్మికంగా మీ లైఫ్లోకి ఒక వ్యక్తి వచ్చే అవకాశం ఉంది. ఆ వ్యక్తితో మీరు మార్పులు చేసుకునే అవకాశం, మంచి డెవలప్మెంట్ అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. భార్యాభర్తల విషయంలో కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. అనారోగ్య సమస్యలు ఎక్కువ కనపడుతున్నాయి. సర్జరీస్, ఏదైనా యాక్సిడెంట్ లాంటివి కూడా జాగ్రత్తలుగా ఉండండి, కొంత ఇబ్బంది కలిగించే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. తర్వాత భాగ్యంలో కేతు ఉండడం కాబట్టి దగ్గర దాకా వచ్చి కొంచెం ఇబ్బంది కలిగించడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. రాహు తృతీయలో ఉండడం వల్ల అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరం ఏ పని అనుకున్నా ఏదనుకున్నా కూడా కొంత అనుకూలమైన ఫలితాలు ఎక్కువ ఉంటాయని చెప్పొచ్చు. ద్వితీయార్థంలో ఎవరో చేసిన ఒక సహాయం మీ జీవితాన్ని మార్చే అవకాశం ఉంటుంది. కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. జరిగిపోయిన పనులు ఎక్కువగా ఆలోచించకండి, జరగాల్సిన విషయాలు ఎక్కువగా ముందుకెళ్ళండి. మంచి సక్సెస్ రావడానికి మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు.
తర్వాత ఎక్కువగా మీరు సంబంధించేంతవరకు కూడా ఇప్పుడు దాకా కూడా పార్ట్నర్షిప్ వ్యాపారాలు ఏదైతే చేస్తారో ఆ పార్ట్నర్షిప్ వ్యాపారంలో సరిగ్గా ఉండండి, కొంత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. పార్ట్నర్షిప్ సంబంధించిన విషయాల్లో కొంత నెగిటివ్ ఉన్నా కూడా పాజిటివ్గా ముందుకెళ్ళే అవకాశం ఎక్కువ కలిగి ఉంటారు. చేసే ప్రయత్నాలు, చేసే విషయాల్లో క్లియర్గా ఉండగలగడం, చేసే విషయాల్లో కూడా మంచి డెవలప్మెంట్ ఉండే అవకాశం కూడా కలిగి ఉంటారని చెప్పచ్చు. ఈ రాశి వారికి ఏలినాటి శని కూడా వెళ్ళిపోయింది కాబట్టి ఏ పని అనుకున్నా కూడా ముందుకెళ్ళే అవకాశం, కొంత ఇబ్బంది కలగకుండా సక్సెస్ అయ్యే అవకాశం కూడా కలిగి ఉంటారు. బాధ అయితే ఏమీ లేదు. ఈశ్వరారాధన, శివారాధన చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు.